నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. 2026 77వ గణతంత్ర దినోత్సవం భాగంలో అయితే మనం ఇప్పుడు nellore పోలీస్ గ్రౌండ్లో అయితే ఉన్నాము. ఈ పెరేడ్ గ్రౌండ్లో అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ శకటాలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. దీని గురించి ఒక పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం, పదండి. సో నా బ్యాక్గ్రౌండ్లో ఇప్పుడు మీరు చూసినట్టయితే మనకి మైపాడ్ గేట్ దగ్గర ఎట్లయితే ఫుడ్ స్టాల్స్ ఏవైతే పెట్టారో దీనికి సంబంధించి కూడా శకటం అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అండ్ దీంతో పాటుగా మనకి సాలిడ్ వేస్ట్ నుండి విద్యుత్ ఉత్పత్తి దీనికి సంబంధించి కూడా సేమ్ యాస్టిస్ ఎలా ఉంటుందో అలాగే ఇక్కడైతే మనకి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనము మరొక శకటం దగ్గరికి అయితే వచ్చామన్నమాట. పర్యాటక శాఖ భాగంలో అయితే మనమైతే ఇప్పుడు మైపాడ్ బీచ్ అండ్ అంతేకాకుండా ఉదయగిరి కోట సేమ్ యాస్టీస్ మనకి ఎలా అయితే ఉంటాయో మనం రియల్గా వెళ్తే ఎలా చూస్తామో ఎలా ఉంటాయో సేమ్ యాస్టీస్ కూడా అలాగే ఈ శకటం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు దీనికి సంబంధించిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం, పదండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు ఏదైతే మీరు సెటప్ పెట్టారో దీన్ని ఉద్దేశించి ఏమంటారు మేడం? అది
అంటే nellore జిల్లాలో ఉండేటటువంటి పర్యాటకంగా ఏమేమి ఉన్నాయి అనే వాటిలో రెండు తీసుకున్నాం ఈసారి.
ఓకే.
వాటిలో ఒకటి ఉదయగిరి కోట, రెండోది మైపాడు బీచ్. మైపాడు బీచ్ను బ్లూ ఫ్లాగ్గా ప్రకటించాలని కూడా మేము అన్ని దాంట్లో క్లీన్గా ఉండడము అవన్నీ కూడా అంత ఇంపార్టెన్స్ గురించి చెప్తున్నాము. నెక్స్ట్ ఉదయగిరి కోట అనేది మన జిల్లాలోనే ఎత్తైనటువంటి పురాతనమైనటువంటి అంత మంచి చోళులు రాజులు అందరూ పరిపాలించినటువంటిది. కానీ చాలా 108 టెంపుల్స్ అవి ఉన్నాయంట. కానీ అవన్నీ ప్రాచీనంలో లేకపోతున్నాయి కాబట్టి వీటి ప్రాముఖ్యతని తెలియజేసి ఉదయగిరి కోటను దాన్ని బాగా డెవలప్ చేయాలని ప్రపోజల్స్ కూడా పంపించున్నాము. మేము డిపిఆర్లు అన్నీ రెడీ చేసి వస్తే దాన్ని డెవలప్ చేయాలని ఉన్నాము. నెక్స్ట్ మేబీ నెక్స్ట్ మంత్ అనుకుంటాను. నెక్స్ట్ మంత్లో మైపాడు బీచ్లో స్టేట్ ఫెస్టివల్గా బీచ్ ఫెస్టివల్ చేయాలనుకుంటున్నాము.
ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఈ గవర్నమెంట్ మనకి మహిళలకు కానివ్వచ్చు, వృద్ధులకు కానివ్వచ్చు అందిస్తున్న సంక్షేమం గురించి అయితే ఈ శకటం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. నమస్తే మేడం, దీని యొక్క పూర్తి ఉద్దేశం ఒకసారి తెలియజేయండి మేడం.
నమస్తే అండి. సో ముఖ్యంగా మేము గ్రామీణాభివృద్ధి సంస్థ నుంచి శకటాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 25 వసంతాలు పూర్తి చేసుకొని గ్రామీణాభివృద్ధి సంస్థ దిగ్విజయంగా ముందుకు వెళ్తుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మహిళలే మహారాణులు అనే కాన్సెప్ట్ తోటి, అలాగే మహిళా సాధికారతే ముఖ్యమైన ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉంది. సో ఈ క్రమంలో మేము డిజిటల్ మహిళా క్రమంలో ఎంసీపీలు అన్నీ కూడా డిజిటల్ చేసి బ్యాంక్ రుణాలన్నీ కూడా ఆన్లైన్ ద్వారా చేసి అవినీతి లేకుండా మేము మహిళలకి రుణాలు అందించడం జరుగుతుంది. ట్రాన్స్జెండర్స్కి, అట్లాగే CKDU pensions, ఇలాంటి రకరకాల పెన్షన్స్ తోటి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయడానికి ప్రస్తుత కూటమి ప్రభుత్వము చాలా ముఖ్యంగా కృషి చేస్తుందని తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం అండి. మేము 77వ స్వాతంత్ర దినోత్సవంకి వచ్చాము ట్రాన్స్జెండర్లని. అలాగే మాకు నారాయణ సారు ఫోన్ చేసి పిలువనంపించారు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ దీంట్లో పాల్గొన్నందుకు మేము ట్రాన్స్జెండర్లు అయినా కూడా మా సమస్యలు అందరికి మేము సార్ వాళ్ళకి చెప్పాలని, డిపార్ట్మెంట్ వాళ్ళకి, మన రాజకీయ నాయకులకి, ప్రతి ఒక్కరికి మా ట్రాన్స్జెండర్ గ్రూప్ తరఫున ధన్యవాదాలండి.
సో ఈ శకటాల్లో భాగంగా మనకైతే స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఛత్రపతి శివాజీ కానివ్వచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి కానివ్వచ్చు, వీళ్ళందరూ ఈ వేషధారణ చేసి ఇక్కడ శకటాల దగ్గర అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి ఒక పూర్తి వివరాలు కూడా మనం ముందుకెళ్ళి తెలుసుకుందాం పదండి. సో దీనికి సంబంధించి ఇందులో భాగంగా మనకి శకటాల్లో భాగంగా ఇక్కడైతే మనకి స్వాతంత్ర సమరయోధుల యొక్క వేషధారణ కూడా వేయడం జరిగింది. ఛత్రపతి శివాజీ అండ్ ఝాన్సీ లక్ష్మీబాయికి సంబంధించిన కూడా వేషధారణ అయితే వేయడం జరిగింది. సేమ్ యాస్టీజ్గా ఈ శకటాలన్నీ కూడా మనకి ఏవైతే ఇప్పుడు రియాలిటీలో మనం చూస్తున్నామో దీనికి సంబంధించిన కూడా వేషధారణలు ఇవన్నీ వేసి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అనమాట. సో మరొక శకటం దగ్గరికి అయితే మనం అయితే రావడం జరిగింది. స్వచ్ఛాంధ్ర సంబంధించిన శకటం అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు మనతో పాటు సార్ ఉన్నారు, సార్ అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
అందరికీ nellore జిల్లా ప్రజలందరికీ 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ గ్రామీణ నీటి సరఫరా తరపున అలాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, ముఖ్యమంత్రి వారి ఆదేశాల మేరకు మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే ఒక కాన్సెప్ట్ మీద ఇప్పుడు మనం డిపార్ట్మెంటు వర్క్ చేస్తూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, స్వచ్ఛాంధ్ర అంటే ఒక ఆంధ్రప్రదేశ్ అనే దాంట్లో చాలామంది ఫస్ట్ వ్యక్తి వస్తారు. వ్యక్తిగత పరిశుభ్రత తర్వాత కుటుంబ పరిశుభ్రత వస్తుంది. కుటుంబ పరిశుభ్రత తర్వాత గ్రామ పరిశుభ్రత వస్తుంది. ప్రతి ఒక్కరూ పరిశుభ్రత పాటిస్తే వాళ్ళ యొక్క వ్యక్తిగత అవసరాల కోసం వాళ్ళు సంపాదించిన డబ్బులు కానీ ఏదైనా కూడా ఖర్చు కాకుండా ఉంటుంది. చాలా వరకు ఈ స్వచ్ఛత పాటించకపోవడం వల్ల మనకు చాలా అనారోగ్యం కావడం, అనారోగ్యాల వల్ల మనం సంపాదించిందంతా వైద్య ఖర్చులకు ఖర్చు పెట్టడం జరుగుతుంది.
సో చూసారు కదా, మన nellore పోలీస్ గ్రౌండ్లో అయితే 77వ గణతంత్ర దినోత్సవం భాగంగా ఈ శకటాలు అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఒక పూర్తి వివరాలు అయితే మనం అయితే తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వెంటనే మన SAS TVని అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే nellore లో ఉండే అప్డేట్స్ అన్ని కూడా మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాయి.